ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. తూర్పు ఎద్దులు ఉన్నాయిడ. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1.20. ఏం అంత రేటు? తూర్పు ఎద్దులకు కూడా అంత రేట్లునా? మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతున్నారు? 1,00,000 రూపాయలు అడుగుతున్నారు ఆల్రెడీ. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1,10,000 అయితే ఇస్తావు. గ్యారంటీ పని గిట్లా? ఊరేది మనది? కొమ్మూరు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. వెంకట్రాములు ఇవి. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 9502402967. కొమ్మూరు. కొమ్మూరా? కొమ్మూరు మండల్ ఏది వస్తుంది? గుండ్మాల్. జిల్లా? నారాయణపేట జిల్లా. సేల్ కాకుంటే పని అయితే బాగోతాయి కదా? Full guarantee. Sale కాకుంటే వెంకట్రాములను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.